ప్యాకేజీ ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాల్సిందే. పోలవరం ముంపునకు శాశ్వత పరిష్కారం ఏది? ఏడు మండలాలను తిరిగి అప్పగించాలి. ముంపు గ్రామాలకు రక్షణ గోడలు నిర్మించాలి. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు నికర జలాలు కేటాయించాలి. ఇరవై ఏడున సిడబ్ల్యూసి పీపీఏ భేటీలో డిమాండ్ చేయనున్న telangana. సో పోలవరం ముంపు సమస్యలను తక్షణం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిడబ్ల్యూసి ముందు బలమైన వాదనలు అయితే వినిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అమలు అనంతరం telangana ఏడు మండలాలను ఆంధ్రలో విలీనం చేయడం పట్ల ఇక్కడ నివురుగప్పిన నిప్పులా ఉన్న సామ పాలక వర్గం తిరిగి వాటిని సాధించుకునే పోవడం లేదా ప్రత్యామ్నాయ మార్గంలో లబ్ధి పొందేందుకు సెంట్రల్ వాటర్ కమిషన్ ముందు పట్టుబట్టేందుకు సిద్ధమయ్యింది. పోలవరం బ్యాక్ వాటర్లో భద్రాచలం ముంపుతో పాటు వెయ్యి చదరపు కిలోమీటర్ల గ్రామాల ముంపుకు పరిష్కారం లభించేందుకు తక్షణ చర్యలు తీసుకునేందుకు telangana ప్రభుత్వం సిడబ్ల్యూసి ముందు వాదించేందుకు సిద్ధమైంది. గోదావరి పరివాహక ప్రాంతాల్లో నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు నికర జలాలు కేటాయించాలని సమావేశంలో telangana డిమాండ్ అయితే కోరుతోందన్నమాట. ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖున మీటింగ్ అయితే జరగబోతుంది. ఖచ్చితంగా భద్రాచలంలోని కొన్ని గ్రామాలు ఆంధ్రాలో విలీనం జరగడం జరిగి దశాబ్దం గడిచిన ప్రత్యామ్నాయంగా కేంద్రం తెలంగాణకు ఎలాంటి లబ్ధి చేకూర్చకపోవడం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. గతంలో బీఆర్ఎస్ అంశంపై telangana బంద్కు నిర్వహించిన ఫలితం లేకపోవడంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఈ అంశంపై దృష్టి సారించింది. ముంపు సమస్యకు పరిష్కారం ఏది? పోలవరం అథారిటీ telangana ఆంధ్ర ఉన్నతాధికారులతో సిడబ్ల్యూసీ భేటీ కానున్న నేపథ్యంలో బ్యాక్ వాటర్ ముంపు సమస్య పరిష్కారం telangana ప్రభుత్వం దృష్టి సారించిందనమాట. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ఏపీలో విలీనం చేసిన ఏవైతే గ్రామాలు ఉన్నాయో telangana తీసుకురానుందన్నమాట. మొత్తంగా ఈ అరవై ఏడు గ్రామాలు నీట మునిగినప్పటికీ ఇప్పటి వరకు శాశ్వత చర్యలు అయితే చేపట్టలేదు. ఖచ్చితంగా చేపట్టాలని కోరుతున్నారు. లేదంటే మా గ్రామాలు మా మండలాలు మళ్ళీ మాకు ఇచ్చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.